అందరికీ నమస్కారం. ఈరోజే మంగళవారం, పైగా అత్యంత శక్తివంతమైన కోరల పౌర్ణమి. సాయంత్రం సమయంలో సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల లోపుగా ఈ ఒక్క ఆకుపై ఈ ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలు, ఎలాంటి దోషాలైనా మహాపాపాలైనా సరే పోయి మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మీపై ఉన్నటువంటి చెడు ఫలితాలు కూడా తొలగిపోతాయి. అంతటి విశిష్టత ఉన్నటువంటి ఈ మంగళవారం, పైగా అత్యంత శక్తివంతమైన కోరల పౌర్ణమి కూడా రావడంతో ఈ పరిహారానికి మరింత విశిష్టత కలుగుతుంది. మరి ఈ పరిహారాన్ని ఏ విధంగా చేసుకోవాలి, అదేవిధంగా కోరల పౌర్ణమి యొక్క ప్రత్యేకత ఏంటి అనేది తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను గనక ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్కు మీకు రీచ్ అవ్వాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుందండి. మరి వీడియోలోకి వెళితే గనుక మార్గశిర మాసంలో వచ్చేటటువంటి మార్గశిర పౌర్ణమి కోరల పౌర్ణమి యొక్క విశిష్టత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం చిత్రగుప్తుడి సోదరి కోరల పేరు మీద ఈ పౌర్ణమిని జరుపుకుంటారు. మన హిందూ సంప్రదాయంలో పౌర్ణమికి ఎంతో విశేషమైనటువంటి స్థానం ఉంటుంది. ముఖ్యంగా పౌర్ణమి రోజు దేవతలు కూడా ఎన్నో శుభకార్యాలు చేస్తారు. పౌర్ణమి రోజు చేసే పూజలు అందరి దేవతలకు చేసినట్లుగానే ఈ మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి నాడు కోరల అమ్మవారికి పౌర్ణమిగా కొలుస్తూ ఆ అమ్మవారికి పూజలు చేస్తారు. హిందూ పురాణంలో అలాగే కార్తీక పౌర్ణమి నుంచి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు తన కోరలు తెరుచుకొని ఉండడంతో అనేక రకాల వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. దానికి కృతజ్ఞతగానే ఈ మార్గశిర మాసం రోజు యమధర్మరాజును ఆరాధిస్తూ ఉంటారు. ఈ రోజున కోరల అమ్మవారిని పూజిస్తారు కనుక కోరల పౌర్ణమి అని పేరొచ్చింది. కోరల అమ్మవారు సాక్షాత్తు చిత్రగుప్తుడి సోదరి. మార్గశిర పౌర్ణమి రోజున చిత్రగుప్తుడు తన చెల్లెలి ఇంటికి వస్తాడు. అన్నయ్య చిత్రగుప్తుడు ఇంటికి రావడంతో ఆనందించిపోయిన చెల్లెలు కోరల ఎంతో ఘనంగా విందును ఏర్పాటు చేస్తుంది. ఆ విధంగా చిత్రగుప్తుడు చెల్లెలి ఇచ్చిన ఆతిథ్యం స్వీకరించి మార్గశిర పౌర్ణమి రోజు ఎవరైతే కోరలను పూజిస్తారో వారికి నరక బాధలు, అపమృత్యు భయం ఉండదు అని కోరలకు చిత్రగుప్తుడు వరమిస్తాడు. చిత్రగుప్తుడిపై గల అభిమానంతో ఆయన మాట నెరవేరేలాగా తాను కూడా సహకరిస్తానని యమధర్మరాజు సమర్థించాడు. అప్పట్నుంచి మార్గశిర పౌర్ణమి రోజున కోరలను పూజించడం ప్రారంభమైంది. అయితే ఈ రోజున కోరలమ్మకు మినపరొట్టెను నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత మార్గశిర పౌర్ణమి సాయంత్రం పూట మినపరొట్టెను తయారు చేసి చిన్న ముక్కను కొరికి కుక్కలకు ఆహారంగా వేయాలి. కోరల పౌర్ణమి రోజు చంద్రుణ్ణి కూడా పూజించాలి. ఈ విధంగా చంద్రవ్రతం చేయాలని పురాణాలు సైతం నమ్ముతున్నాయి. ఇక పురాణాలు అలాగే మార్గశిర పౌర్ణమి రోజున కోరలమ్మను పూజిస్తే ఆమె అనుగ్రహం కలిగి ఎంతో మందికి నరక బాధలు, అపమృత్యు భయాలు తొలగిపోతాయనే నమ్మకం కూడా ఉంది. ఇక ఈ రోజున ఖచ్చితంగా కోరల పౌర్ణమి రోజున ఈ ఒక్క దీపం పెడితే చాలండి, ఖచ్చితంగా మీ యొక్క కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా కోరల పౌర్ణమి సాయంత్రం సమయంలో 6 గంటల నుంచి 9 గంటల లోపు ఈ ఆకుపై ఒక్క దీపం వెలిగిస్తే చాలు, ఎంతటి దోషాలైనా మహాపాపాలైనా తొలగిపోయి మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోయి ఉంటుంది. ఈ రకంగా చేయడం వల్ల మీ కష్టాలు కూడా తొలగిపోతాయి. అయితే మన హైందవ సంప్రదాయంలో, సంస్కృతిలో చాలామంది దీపారాధన చేస్తూ ఉంటారు. అయితే దీపం వెలిగించడం వెనుక విశిష్టత కూడా ఉంటుందండి. ఏంటంటే దేవతారాధన, పారాయణం చేసేటప్పుడు, ఏదైనా శుభకార్యం తలపెట్టేటప్పుడు దీపం వెలిగించడం అనేది శుభప్రదంగా పరిగణిస్తారు. దీపం వెలిగించడం వల్ల మన జీవితంలోని చీకట్లు అన్నీ తొలగిపోవడమే కాకుండా ఇంట్లో ఉన్నటువంటి ప్రతికూల శక్తి కూడా తొలగిపోతుంది. చీకటిలో దీపం మనకు త్రోవ చూపించి ధైర్యాన్నిస్తుంది. దీపంతో వెలుగు ఏర్పడుతుంది. ఎన్నో శాస్త్రాల ప్రకారం కూడా దీపం వెలిగించడం వల్ల జీవితంలోని కష్టాలు తొలగిపోతాయి. దీపం అంటే జ్ఞానం. మనం మన జ్ఞానాన్ని వెలిగించి మనలోని చెడు అనే చీకట్లను పారద్రోలుతుంది. అందుకే మనలోని అహాన్ని కూడా దీపపు వెలుగుల్లో ఆవిరి చేయాలి. అలాగే దీపం వెలిగించడం వల్ల కూడా ఎన్నో దోషాలు తొలగిపోతాయి. అయితే దీపం యొక్క పరమార్థం ఏమిటి అనేది చాలా మందికి తెలియకుండానే ఉంటుంది. నిజానికి దీపం యొక్క పరమార్థం ఏంటంటే దీపం ఎప్పుడూ కూడా పైకి వెలుగుతూ ఉంటుంది. అంటే ఆ వెలిగే ఆ దీప శిఖస్ఫూర్తిగా మనం ఏ ఒక్కరికి ఎటువంటి పరిస్థితుల్లోనూ చెడు చేయకుండా వెలుగులు నింపాలి. పవిత్రంగా పైకి ఎగసే ఆ జ్ఞానపు వెలుగులను స్ఫూర్తిగా తీసుకుని మనం కూడా జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకోవాలన్నదే ఆ దీపం పరమార్థం. ఇక ఒక వ్యక్తి తన సంకల్పాన్ని నెరవేర్చుకోవడానికి అఖండ జ్యోతిని వెలిగిస్తే గనక దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే అఖండ జ్యోతి కొండెక్కితే కోరిక తీరదు అంటారు. అలా జరగకుండా ఉండాలంటే ఆ జ్యోతి నిరంతరం వెలిగేలాగా దాని చుట్టూ ఒక గాజు పాత్ర ఉంచాలి. దానిలో పుష్కలంగా నూనె లేదా నెయ్యిని పోయాలి. అలాగే అఖండ జ్యోతి పక్కన చిన్న దీపం కూడా వెలిగించండి. ఎందుకంటే అఖండ జ్యోతి పెద్ద దీపం కొండెక్కితే ఆ చిన్న దీపంతో మళ్ళీ అఖండ జ్యోతిని వెలిగించుకోవచ్చు. మరి ఇంతటి ప్రాశస్త్యం ఉన్నటువంటి ఈ దీపాన్ని ఈ కోరల పౌర్ణమి రోజున వెలిగించడం వెనుక ఎంతో మంచి ఫలితం కనిపిస్తుందండి. ఈ రోజున మంగళవారం కావడం, పైగా కోరల పౌర్ణమి కావడం వల్ల 2 రోజులు కలిసొచ్చాయి. ఈ కలిసి రావడం వల్ల ఈ రోజున సాయంత్రం సమయంలో 6 గంటల నుంచి 9 గంటల లోపు ఈ ఆకుపై గనక దీపం వెలిగిస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు ఫలితాలు, ప్రతికూల ఫలితాలు, అలాగే దోషాలు, పాపాలు, తెలిసి తెలియని చేసిన పొరపాట్లు, ఇలా ఎన్నో రకాలుగా వచ్చేటటువంటి చెడు ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. దీంతో పాటుగా మీ ఇంట్లో అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడం, సంతాన ప్రాప్తిలో ఇబ్బందులు కలగడం ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మార్గశిర మాసం అనేది ఆ పరమశివుడితో పాటు విష్ణుమూర్తికి కూడా ఎంతో విశేషమైనటువంటి మాసం. ముఖ్యంగా ఈ మాసాన్ని విష్ణుమూర్తి భక్తులు ఎంతో నమ్మకంతో జరుపుకుంటారు. మరి ఈ రోజున అంటే కోరల పౌర్ణమి రోజున, పైగా మంగళవారం రావడం వల్ల ఈ రోజున ఎంతో విశేషం కలిగి ఉంటుంది. కాబట్టి ఈ రోజు సాయంత్రం వేళల్లో మీరు విష్ణుమూర్తి ఫోటో దగ్గర ఖచ్చితంగా చక్కగా దీపారాధన చేసుకోండి. విష్ణుమూర్తి లక్ష్మీదేవి కలిసి ఉన్న ఫోటో అయితే ఇంకా మంచిదండి. ఈ ఫోటో ముందు 2 తమలపాకులు పెట్టుకోండి. 2 తమలపాకులు పెట్టి 2 మట్టి ప్రమిదలు పెట్టి దీప పూజ చేసుకోవాలి. చక్కగా పవిత్రంగా మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకోండి. మీరు ఏ ఇబ్బందితో అయితే బాధపడుతున్నారో ఆ ఇబ్బందిని చెప్పుకోండి. అంతేకాకుండా మీరు తెలిసి తెలియక చేసిన పొరపాట్ల వల్ల మీరు బాధపడుతున్నా కూడా మీరు చేసిన ఆ తప్పులు పొరపాట్లని అన్నిటినీ కూడా భగవంతుడి ముందు సంకల్పించుకోండి. అలాగే నేను తప్పు చేశాను కాబట్టి నన్ను క్షమించు తండ్రి, ఇంకెప్పుడూ కూడా ఇలాంటి పాపాలు చేయను, నాతో ఏ పాపాలు చేయకుండా నువ్వే చూసుకోవాలి అంటూ మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. మీరు చేసిన పాపానికి, మీరు చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం చేసుకోండి. ఈ విధంగా 2 తమలపాకులు పెట్టుకొని మట్టి ప్రమిదల్లో దీపారాధన చేసి దీప పూజ చేసుకోవాలి. అంటే దీపానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి పువ్వు పెట్టుకొని ఆ దీపంలో పరబ్రహ్మ స్వరూపం, అలాగే విష్ణుమూర్తి, బ్రహ్మ వీరు ముగ్గురు కూడా ఇక్కడ కొలువై ఉన్నారని బలంగా నమ్మి ఆ తర్వాత మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని ఆ ప్రదేశంలోనే కాసేపు అలాగే ఉండండి. మీరు ధ్యానం చేసుకోండి. దీనివల్ల మీపై ఉన్నటువంటి దోషాలు పాపాలు అన్నీ తొలగిపోతాయి. అంతేకాదు ఆర్థిక సమస్యలు తొలగిపోయి మీకు డబ్బు సంపాదించుకునేందుకు ఎన్నో మార్గాలు మీ ముందుకొస్తాయి. ఈ విధంగా మీ జీవితం ఎంతో ఆనందభరితంగా ఉంటుంది. మరి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.